pharma City భూసేకరణలో అక్రమాలు జరిగాయి. గోప్యంగా ఇంటెలిజెన్స్ సిఐడి విచారణ, అక్రమార్కుల గుండెల్లో గుబులు ఏర్పడ్డది. ముఖ్యంగా యాచారం గత బీఆర్ఎస్ ప్రభుత్వము హయాంలో చేపట్టిన హైదరాబాద్ గ్రీన్ pharma City భూసేకరణలో భారీగా అక్రమాలు జరిగాయని, కోట్లాది రూపాయలు చేతులు మారాయని మనకు జ్యోతిలో వార్తలు వస్తున్నాయి. అదేవిధంగా నిధులు పక్కదారి పట్టించారని, అదేవిధంగా ఈ పరిణామాలపై ఇంటెలిజెన్స్ సిఐడి అధికారులు గోప్యంగా విచారణ చేస్తున్నట్లు తెలిసింది. రంగారెడ్డి జిల్లా యాచారం మండలంలోని pharma City కోసం ఇప్పటికే ఎనిమిది వేల ఎకరాలు పట్టా అసైన్మెంట్ ల్యాండ్ భూములను సేకరించారు. సెంటు భూమి లేని వారికి కూడా వారి ఆధీనంలో భూములు ఉన్నట్లు చూపుతూ పరిహారం ఇచ్చారని, ఇలా పెద్ద మొత్తంలో నిధుల దుర్వినియోగం జరిగిందని గుర్తించినట్లు సమాచారం. తాటిపత్రిలో నూట నాలుగు సర్వే నెంబర్లో రెండు వందల యాభై ఎకరాల భూదాన్ భూములు ఉన్నాయి. వీటిని వీటిపై కోర్టులో కేసులు ఉన్నాయి. నిబంధనల విరుద్ధంగా నూట అరవై ఎనిమిది ఎకరాలను పరిహారం ఇవ్వడం పైన సిఐడి విచారణ చేస్తున్నట్లు తెలిసింది. కొందరు స్వార్థపరులను కూడా పరిహారం ఉన్నారని, స్థానికేతరులు కూడా పరిహారాన్ని తీసుకున్నట్లు అధికారుల దృష్టికి వచ్చింది. దీనికి మధ్యవర్తిత్వం వహించింది ఎవరు, ఎంత మొత్తం, ఎంత ముడుపులు తీసుకున్నారు అని అలా తీ ఆరా తీస్తున్నారు. యాచారం రెవెన్యూ కార్యాలయంలో పలు రికార్డులను సేకరించినట్టు తెలిసింది. నాయకుల నుంచి రెవెన్యూ అధికారులు భారీగా ముడుపులు తీసుకున్నట్లు అందుకొని స్థానికేతరులను కూడా పరిహారం అందజేశారని ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. దీనిపై విచారణను గురవుతున్నట్లు ఉండడంతో తెలియడంతో మధ్యవర్తులు గ్రామాలను వదిలి పరారైనట్లు తెలుస్తూ ఉంది, స్థానికులు చెప్తా ఉన్నారు. అదేవిధంగా పక్కా విచారణ చేసి దోషులపై చర్యలు తీసుకుంటా తీసుకోవాలని రైతులు, కుటుంబాలు కూడా చెప్తున్నారు. దీంట్లో ఉన్నటువంటి సమస్య ఏంటంటే, అప్పటి కేటీఆర్ గారి ఆధ్వర్యంలో, హరీష్ రావు గారి ఆధ్వర్యంలో ఇదంతా జరిగింది. భూదాన్ భూములు కానీ, అసైన్మెంట్ భూములు కానీ రకరకాలైనటువంటి పేర్లను రాసి డబ్బులు కొట్టేయడం వాస్తవం. అదేవిధంగా కాంగ్రెస్ వారిని, కొన్ని పార్టీ వాళ్ళను పాల్గొనకుండా ఓన్లీ బీఆర్ఎస్కు మాత్రమే పాల్గొనడం, అడవులు ధ్వంసమవుతుంటే అడవుల కోసం డబ్బులు కేటాయించడం, సామాన్య ప్రజలను, రైతులను, అదేవిధంగా సామాజిక కార్యకర్తలను కానీ అందరినీ కూడా ఎవరిని ఇన్వాల్వ్ చేయను. ఈ యొక్క pharma City కి రాజమల్లు అనేటువంటి ఆయన చైర్మన్ చేశారు. ఆయనకు నామమాత్రమే అధికారాలు తప్ప వేరే ఏం లేవు. కేంద్ర ప్రభుత్వము బడ్జెట్ కోట్లల్లో చెట్లు నాటేదానికి, చెరువులను విధ్వంసం చేయకుండా చేయడానికి చేస్తే ఏ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా అన్నీ కూడా రకరకాలైనటువంటి ప్రాబ్లం క్రియేట్ చేసినటువంటి ఈ యొక్క భూసేకరణను కూడా ఖచ్చితంగా ఈ దీంట్లో అ- అక్రమాలు, అన్యాయాలు జరిగాయని ఆ రైతుల యొక్క ఆ, బాధలను ఇప్పటికైనా అర్థం చేసుకొని అవసరం లేని ల్యాండ్ను వాళ్ళకే ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. నమస్తే, thank you very much.